నంబర్ 1, ఐరన్ డోమ్. ఆకాశం నుంచే రక్షణ. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మిస్సైల్ డిఫెన్స్ సిస్టమ్. విపక్ష దేశాల నుంచి వచ్చే రాకెట్లు, డ్రోన్లను గాల్లోనే పేల్చేసే శక్తి ఇందులో ఉంది. నంబర్ 2, డావిడ్స్ స్లింగ్. ఇది మధ్యదూర రేంజ్ మిస్సైళ్లను అడ్డుకునే అధునాతన సాంకేతిక వ్యవస్థ. ఇది అమెరికాతో కలిసి అభివృద్ధి చేయబడింది. నంబర్ 3, F-35 fighter జెట్లు. ఇస్రాయేల్ F-35 stealth యుద్ధ విమానాలు కలిగిన మూడవ దేశం. ఇవి శత్రు రాడార్లకు కనిపించకుండా దాడి చేయగలవు. నంబర్ 4, AI ఆధారిత డ్రోన్లు. ఇస్రాయేల్కి ఉన్న డ్రోన్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేస్తాయి. టార్గెట్ను గుర్తించటం, దాడి చేయడం పూర్తిగా ఆటోమేటిక్. నంబర్ 5, శాటిలైట్ ఆధారిత రాకెట్ గైడెన్స్. ఇస్రాయేల్ మిస్సైళ్లకు GPS, satellite guidance ఉంది. లక్ష్యాన్ని అంచనా వేసి పర్ఫెక్ట్గా దాడి చేస్తుంది. Number 6, Trophy active protection system. ఈ ట్యాంక్ రక్షణ వ్యవస్థ శత్రు క్షిపణులను సమీపంలోనే పేల్చి నాశనం చేస్తుంది. ఇది ట్యాంకులకు ప్రత్యేక రక్షణ ఇస్తుంది. నంబర్ 7, మర్కావా ట్యాంకులు. ఇస్రాయేల్ స్వయంగా తయారు చేసిన మర్కావా ట్యాంకులు తక్కువ సమయంలో ఎటువంటి భూభాగాన్ని కూడా దాటగలవు. నంబర్ 8, టవర్ 21 రైఫిల్స్. ఇస్రాయేల్ తయారు చేసిన ఈ రైఫిల్స్ ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించబడుతున్నాయి. హెచ్చిన సామర్థ్యం, తక్కువ బరువు. నంబర్ 9, సైబర్ యుద్ధ శక్తి. ఇస్రాయేల్ సైన్యం యూనిట్ 8200 ద్వారా శత్రు దేశాల కమ్యూనికేషన్ హ్యాక్ చేస్తుంది. ఇది సైబర్ యుద్ధ రంగంలో ప్రముఖ శక్తిగా గుర్తింపు పొందింది. నంబర్ 10, స్కైలార్క్ డ్రోన్లు. ఇవి చిన్న వాటర్ బాటిల్ సైజులో ఉంటాయి, కానీ శత్రువులపై స్పష్టమైన పర్యవేక్షణ చేస్తాయి. రాత్రి, పగలు రెండింట్లోనూ పనికొస్తాయి.